ముందుగా మీడియా మిత్రులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం ఏంటంటే, సింగరాయకొండ మండలంలో రాజేష్ అనే ఒక వ్యక్తి కూటమి ప్రభుత్వంలో చిచ్చులు పెట్టడానికి ఒక తప్పుడు పోస్ట్ని టీడీపీ వాళ్ళ గ్రూపుల్లో ఫార్వర్డ్ చేశాడు. దాన్ని సింగరాయకొండ మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిగా నేను ఖండిస్తూ ఉన్నాను. దాంట్లో వివరణ ఏముందంటే, పొత్తులో భాగంగా జనసేన పార్టీ నాయకులకి ఏమీ అందటం లేదు అన్నట్టు ఉంది. వాస్తవానికి చెప్పాలంటే సింగరాయకొండ మండలంలో పొత్తులో భాగంగా ఇక్కడ అందుతానే ఉన్నాయి. అవి అరాకొరాగా అందుతున్నాయి. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. కొన్ని కాంట్రాక్టులు కూడా జనసేన పార్టీ నాయకులకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా కాపు లోన్స్ కూడా కేటాయించారు. అదేవిధంగా రేషన్ డీలర్షిప్ కూడా కేటాయించారు. కానీ అవి అరాకొరాగా కేటాయించారు. దానికి కారణాలు ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే, ఆ రాజేష్ అనే వ్యక్తే జనసేన పార్టీ సింగరాయకొండ మండల అధ్యక్షుడిగా ఉంటూ ఆయన ఎంతసేపటికి జనసేన పార్టీకి నేను ఒక్కడనే అని చెప్పి ఇక్కడున్న జనసేన క్యాడర్ మొత్తం తొక్కేసి ఎవరు పనిచేయట్లేదు, నేనే ఉన్నాను నేనే ఉన్నానని చూపించుకోవటం బట్టే వాళ్ళు ఏంటంటే ఎవరో ఒకరు ఆరే కదా ఉందని చెప్పి ఒకటి అరా కేరాట కేటాయిస్తున్నారు. కానీ ఆయన ఎప్పుడు జనసేన స్ట్రెంత్ని చాలా ఉన్నారు, మారుమూల ప్రాంతాల్లో కూడా ఉన్నారు, పల్లెల్లో కూడా ఉన్నారు, జనసేన పార్టీకి అందరూ పనిచేస్తూ ఉన్నారు. కానీ వాళ్ళందరినీ తొక్కేసి నేనే నేనే అని చూపించుకునే ఉద్దేశంలో ఆయన ఇలాంటి తప్పుడు పనిచేశాడు. ఆయన అందువల్ల సింగరాయకొండలో జనసేన పార్టీకి తక్కువగా కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. దానికి ఆయనే తప్పు. అది అలాంటి పరిస్థితుల్లో రాజేష్ అనే వ్యక్తి సింగరాయకొండ మండలికి అధ్యక్షుడిగా ఉంటూ ఎప్పుడు టీమును సంప్రదించకుండా ఏమీ లేకుండా ఆయన ఒక్కడే నేనే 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 అని చెప్పుకోవటం వల్ల అరాకొరగా కేటాయింపులు జరుగుతూ అరాకొరగానే ఉంది. ఆ తప్పు అతందే. కాకపోతే ఏంటంటే ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఆయన చిచ్చులు పెట్టే ఉద్దేశంతో ఆయన సొంత పెత్తనంతో పోస్టులు పెట్టాడు. దానికి ఎవరిని సంప్రదించలేదు. ముందు నుంచి కూడా ఏ విషయంలో కూడా ఆయన సంప్రదింపలేదు, ఈ విషయంలో కూడా సంప్రదించలేదు. ఈ ఆయన పెట్టిన పోస్ట్కి జనసేన పార్టీ నాయకులకి ఎటువంటి సంబంధం లేదు. మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. నా పేరు సయ్యద్ చాంద్ బాషా, నేను సింగరాయకొండ మండల జనసేన పార్టీ ఉపాధ్యక్షుడిని. మన జ మా జనసేన పార్టీ నాయకులకు కూడా ఎటువంటి సంబంధం లేదు. ఆయనే సొంతంగా ఉద్దేశ ఆయనే ఉద్దేశపూర్వకంగా అది కూడా జనసేన జనసేన గ్రూపుల్లో కాకుండా సపరేట్గా టీడీపీ గ్రూపుల్లోనే ఫార్వర్డ్ చేయటం జరిగింది. అది ఆయన ఉద్దేశపూర్వకంగా జరిగిన తప్పు. దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. జనసేన పార్టీ నాయకులకి ఇది సంబంధం లేదు. మమ్మల్ని ఎవరిని సంప్రదించలేదు, మాకు ఎవరికి వివరణ ఇవ్వలేదు. ఇవ్వకుండా చేసిన దాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం.
పేరును వింటే కీర్తిని కంటే కడలి తరచు చప్పట్లే. ఇలా అంచులు దాటి ఎదిగే వేళల తరను తాకుతా.